శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీ అందరికీ చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్తాను. కోరుకొండలోని మన ఎవరైతే పరాశర లక్ష్మీ నృసింహ భట్టార్ గారు ఎవరైతే ఉన్నారో వారు శ్రీరంగంలోని రంగరా రంగనాథ స్వామి వారి ఆలయానికి ప్రధాన అర్చకులుగా ఉన్నారు. అలాగే వారి తమ్ముడు గారు కోరుకొండ నృసింహస్వామి ఆలయానికి చైర్మన్గా ఉన్నారు. వారు మా ప్రాంగణానికి వచ్చి వారు ఇక్కడ పాదం మోపి మాకు అదృష్ట భాగ్యాన్ని కలగజేస్తూ మాకు చిన్న ఆదేశం ఇచ్చారు. అక్కడ ప్రముఖులైన వేదాల వేదానికి సంబంధించిన వాళ్ళు, విశిష్టమైన వ్యక్తులు, బ్రాహ్మలు, వైదిక బ్రాహ్మలు వీరందరూ వస్తే వారు వసించడానికి కావలసిన వసతి గృహం ఒకటి కట్టారు అక్కడ. ఆ గృహానికి సంబంధించి ఒక రామాంజపురం అనేది కట్టారు అక్కడ.
శ్రీ రామ రామానుజ.
దాంట్లో ఒక ఐదు ఏసీలు ఏర్పాటు చేయడానికి వారు ఆదేశం ఇచ్చారు. వారి ఆదేశానుసారం ఇవాళ మేము ఒక లక్ష రెండు లక్షల రూపాయలు మా మా అయ్యప్ప, నా మేనరుడు అయ్యప్ప బంధువైనటువంటి మా బంధువుకి రెండు లక్షల రూపాయలు హ్యాండ్ ఓవర్ చేయడం, ఐదు ఐదు ఏసీల కోసం చెప్పి రెండు లక్షల రూపాయలు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ మా రామ రామసేన సభ్యులు ఇక్కడ వరసాల ప్రసాద్ గారు, ఎనకోటి దొర గారు, అలాగే ఆ ఉంగరాల ఆదివిష్ణు గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారి సమక్షంలో వారికి అందజేయడం జరుగుతుంది. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ ఏర్పాటు చేసుకో.